అమెరికాతో సుంకాలపై ఒప్పందాలు కుదుర్చుకోని దేశాలకు లేఖలు పంపుతున్న జాబితాలో భారత్ లేకపోవడం భారతీయ ఎగుమతిదారులకు ఉపశమనం కలిగిస్తోంది. సోమవారం 14 దేశాలకు ప్రతీకార సుంకాల విధింపు లేఖల్ని పంపిన ట్రంప్ సర్కార్ తాజాగా మరో 6 దేశాలకు పంపారు. లిబియా, ఇరాక్, అల్జీరియా దేశాలపై 30%, మాల్దోవా, బ్రూనై, ఫిలిప్పీన్స్పై 25% సుంకం విధిస్తున్నట్లు పేర్కొంటూ ఆయా దేశాలకు లేఖలు పంపారు. ఇప్పటి వరకు మొత్తం 20 దేశాలకు అమెరికా ఉత్తరాలు పంపగా అందులో భారత్ లేకపోవడం మన ఎగుమతిదారులకు కొంత ఉపశమనం కలిగిస్తోంది. ప్రస్తుతం ఇరు దేశాల మధ్య వాణిజ్య ఒప్పందంపై చర్చలు జరుగుతున్నందున అమెరికా భారత్కు లేఖ పంపలేదని తెలుస్తోంది. ఈ ఏడాది ఏప్రిల్ 2వ తేదీన ట్రంప్ ప్రతీకార సుంకాలు ప్రకటించగా వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకునేందుకు సుంకాల అమలును 90 రోజుల పాటు జూలై 9 వరకు వాయిదా వేశారు. ఆ గడువు ముగియడంతో మరోసారి ఆగస్టు 1 వరకు పొడిగిస్తున్నట్లు ప్రకటించారు. అయితే ఒప్పందం కుదిరే అవకాశం లేని దేశాలకు ప్రతీకార సుంకాల విధింపు లేఖల్ని అమెరికా పంపుతోంది.